Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో చలపతి అనే ఒక రైతు ఉండేవాడు. చలపతి ఎవ్వరికీ సాయం చేసే రకం కాదు. చలపతి బుద్ధి ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు. అలాంటి చలపతి వద్దకు ఒకరోజు సీతయ్య హడావుడిగా వచ్చి, చలపతి చలపతి, నా భార్యకు మూత్రపిండాలలో రాళ్లున్నాయని వైద్యుడు చెప్పాడు. అవి కరిగిపోవాలంటే కొండపిండాకు తినమని కూడా చెప్పాడు. ఆ ఆకు మీ పెరట్లో ఉందంటగా, కాస్త ఇవ్వవు అని అడిగాడు సీతయ్య. కొండపిండాకా? అది ఓ దట్టంగా పెరిగిపోతుంది, అందులో పురుగు పుట్ట చేరినా ఏం తెలియదని చెప్పి మొన్ననే వేళ్లతో సహా పీకేశాం. ఇప్పుడు మా పెరట్లో ఏమీ లేదు అన్నాడు చలపతి. అయ్యో, ఊళ్ళోనేమో ఎవ్వరింట్లో లేదు, నీ ఇంట్లోనే ఉంది కదా అనుకుంటే దానిని మీరు పీకేశారా? సర్లే ఇంకేం చేస్తాం అని అనుకుంటూ తిరిగి ఇంటికి వెళుతూ, నాకు తెలుసు చలపతి, నీ దొడ్డి నిండుగా ఆకే ఉంది, కానీ నువ్వు ఎవ్వరికి సాయం చెయ్యవుగా. నీ గురించి తెలిసి కూడా వైద్యానికి కదా సాయం చేయకుండా ఎలా ఉంటావులే అని వచ్చాను. నువ్వు ప్రాణాలు పోతుందన్నా సరే సాయం చేయని రకమని ఈరోజే తెలిసింది అని మనసులో తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు సీతయ్య. సీతయ్య వెళ్ళిపోయిన తరువాత భార్య అక్కడికి వచ్చి, అయ్యో దొడ్డి నిండుగా ఆకే ఉందిగండి, ఎందుకు లేదని చెప్పారు? వైద్యం కోసమని చెప్పాడుగా, కాస్త ఇచ్చే పని కదూ అని అంది భార్య. ఆ ఈరోజు వైద్యం కదా అని సీతయ్యకిస్తే ఆ విషయం ఊరంతా తెలిసిపోతుంది. ఇక ఊళ్ళో వాళ్ళందరూ వైద్యం పేరు చెప్పి మన ఇంటి ముందు నిలబడతారు. అందరికీ మనమెక్కడ కోసిచ్చేది? సర్లే ఏమైనా అమ్ముదామా అంటే ఆకును కూడా అమ్ముతున్నాడు అని మనల్నే నవ్వుతారు. ఇంకా ఊరికే ఎందుకంట కోసిచ్చేది? అందుకే ఒకటే మాట, లేదని చెప్తే ఎవరూ రారు అన్నాడు చలపతి. బా మీరున్నారు చూడండి అని అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది భార్య. ఇంకొక రోజు రామయ్య ఇంటికి నిప్పంటుకుని ఇల్లు కాలిపోతుంటే ఊళ్ళో అందరూ వెళ్ళి దానిని ఆర్పడానికి సాయం చేయసాగారు. కానీ చలపతి సాయం చేయడానికి వెళ్లకుండా వెళ్లేవాళ్ళని వచ్చేవాళ్ళని ఆరా తీయడం మొదలుపెట్టాడు. చలపతి గారు, ఇలా అడగకపోతే మీరు కూడా వచ్చి కాస్త సాయం చేయొచ్చుగా అన్నాడు లక్ష్మయ్య. ఆ వద్దామని అనుకున్నాను గాని ఇదిగో ఈ చెయ్యంత బాగా నొప్పిగా ఉందిరా రెండు రోజుల నుంచి, అందుకే రావడం లేదు అన్నాడు చలపతి. సరే మీరు రాకపోతే రాకపోయారు, మీ అబ్బాయినైనా పంపించొచ్చుగా అని అడిగాడు లక్ష్మయ్య.
ఆ మా అబ్బాయి చిన్న పిల్లాడు, అలాంటి పనులు ఎలా చేయగలడు? నువ్వు త్వరగా వెళ్ళు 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 అని తొందర చేశాడు చలపతి. ఆ సాయం చేయడానికైతే ముందుకు రావు గాని ఆరాలకు మాత్రం ముందుంటావు అని తిట్టుకుంటూ అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు లక్ష్మయ్య. నాన్న, మంటలు బాగా వస్తున్నట్టున్నాయి, నీళ్లు అందించటమేగా, అందులో చేత కావడానికి ఏముంటుంది, నేను వెళ్ళనా అన్నాడు అక్కడికి వచ్చిన కొడుకు. ఊరుకోరా, ఈరోజు వాళ్ళకి వెళ్ళి సాయం చేస్తే రేపటి నుంచి ఊళ్ళో వాళ్ళందరూ చిన్నా చితక అన్ని పనులకి నిన్నే పిలుస్తారు. నువ్వు నా కొడుకువి, నువ్వెవరికి సాయం చేయనవసరం లేదు, లోపలికి వెళ్ళు అన్నాడు చలపతి. అలా ఎవ్వరికీ ఈసమంతైనా సాయం చేసేవాడు కాదు చలపతి. అలాంటి చలపతి ఒకరోజు పొలం నుంచి ధాన్యం తీసుకుని వస్తూ ఉండగా పొలానికి ఇంటికి మధ్య ఒక కాలువ ఉంటుంది. ఆ కాలువ మధ్యకి వచ్చేసరికి బండికి కట్టిన తాళ్లు ఊడిపోయి బస్తాలు జారి పడిపోతున్నాయి. అయ్యయ్యో, నీళ్ళలోకి నా బస్తాలు పడిపోతున్నాయి, అయ్యో అయ్యో అనుకుంటూ గబగబా వెళ్ళి చేతితో వాటిని ఆపాడు చలపతి. అయితే మరలా ఆ తాళ్లను కట్టడం చలపతి వల్ల కావడం లేదు. కడదామని చెయ్యి తీస్తే బస్తాలు పడిపోతున్నాయి. అయ్యో, తాళ్ళు కడదామని చెయ్యి తీస్తేనేమో బస్తాలు పడిపోతున్నాయి, తాళ్ళు కట్టందేనేమో ఈ బస్తాలు పడిపోకుండా ఆగవు. నేనొక్కడినే కట్టడం నా వల్ల కావడం లేదు, ఇంకొకరు ఎవరైనా ఉంటే బాగుంటుంది, ఇటుగా ఎవరైనా వెళుతుంటే వాళ్ళని అడుగుదాం అని ఎవరైనా వస్తారేమోనని ఎదురు చూడసాగాడు చలపతి. ఇంతలో లక్ష్మయ్య తన కొడుకుతో అటు వెళుతూ కనిపించాడు. లక్ష్మయ్య, లక్ష్మయ్య, కాస్త ఇలా రావు, తాడు తెగిపోయింది, కట్టడం నా ఒక్కడి వల్ల కావడం లేదు, బస్తాలన్నీ నీటిలో పడిపోతున్నాయి, కాస్త వచ్చి సాయం చెయ్యవు అని లక్ష్మయ్యను పిలిచాడు చలపతి. అయ్యో చలపతి, ఎంత ఘోరం జరిగిపోయింది. సరే నేను వద్దామా అన్నా నాకు తొందర పని ఒకటి ఉంది, నేను త్వరగా వెళ్ళాలి, ఇంకెవరినైనా పిలువు అని బయలుదేరాడు లక్ష్మయ్య. సరే లక్ష్మయ్య, నువ్వు వెళితే వెళ్ళావు గాని మీ అబ్బాయినైనా పంపించవు అని మరలా పిలిచాడు చలపతి. వాడికేం తెలుసు, వాడు చిన్నపిల్లాడు, వాడికి తాళ్ళు కట్టడం రాదు, ఇంకెవరినైనా పిలువు అని అక్కడి నుంచి కొడుకుని తీసుకుని వెళ్ళిపోయాడు లక్ష్మయ్య. అలా చలపతి గురించి తెలిసిన ఊరి వారందరూ సాయం చేయకుండా వెళ్ళిపోసాగారు. అయ్యో, సంవత్సరం కష్టమంతా నీళ్లపాలైపోతుంది, ఏ ఒక్కరూ సాయం చేయరేంటి, అందరూ నాలాంటి వాళ్లే, ఇన్నాళ్ళు ఎవరికి సాయం చేయటం లేదే అనే బాధ నా మనసులో ఉండేది. ఇప్పుడు ఆ బాధ లేదు. ఇలాంటి వాళ్ళకి నేను సాయం చేయకపోవటమే మంచిదయ్యింది. ఇక ముందు కూడా ఎవ్వరికీ ఈ సమంత కూడా సాయం చేయకూడదు అని నిర్ణయానికి వచ్చేశాడు చలపతి. అయితే పొరుగురుకు చెందిన రాజు అటుగా వెళుతూ ఇబ్బంది పడుతున్న చలపతిని చూసి, అయ్యో ఏంటి ఈ ఊరి వారందరూ ఆయనకి సాయం చేయకుండానే వెళ్ళిపోతున్నారు అని అటుగా వెళుతున్న ఒక వ్యక్తిని ఆపి, ఏమండి పాపం ఆయన ఎంతో ఇబ్బంది పడుతున్నాడు, చూసి కూడా ఏం సాయం చేయకుండా వెళ్ళిపోతున్నారేంటి అని అడిగాడు రాజు.
నువ్వు ఈ ఊరివాడివి కాదనుకుంటా, అందుకే ఆయన గురించి తెలియక అలా అడుగుతున్నావు అని చలపతి గురించి చెప్పి, అలాంటోడికి ఎవరన్నా సాయం చేస్తారా, అందుకే ఎవరూ సాయం చేయకుండా వెళ్ళిపోతున్నారు అని ఆ వ్యక్తి కూడా వెళ్ళిపోయాడు. అయ్యో, ఆయన అలాంటోడని చెప్పి మనమందరము కూడా అలాంటి వాళ్ళమేనా కాదుగా అనుకుంటూ వెళ్ళి సాయం చేశాడు రాజు. అయ్యా, నువ్వు పొరుగురికి చెందిన వాడివిలాగా ఉన్నావు, ఏం ఆశించి సాయం చేశావో ఏమో గాని నీకు చాలా ధన్యవాదాలయ్యా అన్నాడు చలపతి. అవునండి, మీలో మార్పు ఆశించే చేశాను అన్నాడు రాజు. ఏం మార్పయ్యా అని అర్థం కాక అడిగాడు చలపతి. ఈ రోజు గనక ఎవ్వరూ సాయం చేయకపోతే అందరూ మీలాంటి వారే అని చెప్పి జీవితంలో మీరు మారరు. మీరు మారడం కోసమే నేను సాయం చేశాను. నేను కూడా అందరిలాగే అనుకుంటే ఈరోజు మీరు ఇక్కడే ఉండిపోయేవారు, లేదంటే మీ కష్టార్జితమంతా నేలపాలయ్యేది. గుర్తుంచుకోండి, మీకు చేతనైనంత సాయం మీరు కూడా చేస్తూ ఉండండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజు. రాజు మాటలు చెంప మీద కొట్టినట్లు అనిపించింది చలపతికి. దానితో చలపతిలో పెద్ద మార్పే వచ్చింది. ఆ రోజు నుంచి ఎవరికి ఏ సాయం కావాలన్నా తన వంతు సాయం అందించసాగాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.